బిగ్ బాస్ అంటే సిటీల్లో ఉన్నవాళ్ళు సైతం అది కూడా రియాలిటీ షోనా, 10 మందిని ఓ ఇంట్లో పెట్టి వాళ్ళు కొట్టుకునేది, తిట్టుకునేది, అరుచుకునేది చూడాలా, చండాలమంటూ తిట్టుకుంటారు. కానీ భద్రాచలంలోని కొన్ని గిరిజన గ్రామాలు తెలుగు బిగ్ బాస్ సీజన్ 8ని చాలా సీరియస్గా తీసుకున్నారు. నామినేషన్స్లో ఉన్న ఆదిత్య ఓంని సేవ్ చేయటం, బిగ్ బాస్ సీజన్ 8 ట్రోఫీని ఆదిత్య ఓం గెలవాలని, అందుకోసం ఆదిత్య ఓంకే ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని, బంధువుల చేత కూడా ఓటు వేయించాలని తీర్మానం చేశారు. ఆదిత్య ఓం తెలుగు నటుడే కాదు, అటువంటిది హిందీ యాక్టర్కి ఆ గిరిజన గ్రామాలకు సంబంధమేంటి? ఆదిత్య ఓం ఎందుకు సూసైడ్ చేసుకోవాలని అనుకున్నాడు? ఆదిత్య ఓం రియల్ స్టోరీ ఏంటి? Watch the story. Aditya Om అంటే అందరికీ లాహిరి లాహిరి లాహిరిలో మూవీ హీరో అని గుర్తుపడతారు. కానీ ఆదిత్య ఓం యాక్టరే కాకుండా డైరెక్టర్, ప్రొడ్యూసర్, స్క్రీన్ రైటర్, లిరిసిస్టుగా కూడా వర్క్ చేశారని చాలా మందికి తెలియదు. Aditya Singh alias Aditya Om October 5న 1975లో కాశీకి దగ్గర్లోని సుల్తాన్పూరులో పుట్టాడు. ఆదిత్య ఓం నాన్నకు ఎక్కువగా ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉండటంతో సొంతూరులో కంటే చుట్టుపక్కల రాష్ట్రాల్లోనే బాల్యం మొత్తం గడిచిపోయింది. ఇక చిన్నప్పటినుంచే యాక్టింగుపై పిచ్చితో ఎలాగైనా యాక్టర్ అవ్వాలన్న కోరికతో ముంబైకు వచ్చేశాడు ఆదిత్య ఓం. అక్కడ ఓ పక్క సినిమాల కోసం ట్రై చేస్తూనే మరోపక్క ముంబై యూనివర్సిటీ నుంచి ఇంజనీరింగులో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశారు ఆదిత్య. ముంబైకి వచ్చి దాదాపు 4 ఏళ్లయిపోతోంది. కానీ ఎక్కడా సినిమా ఛాన్సులు మాత్రం రావటం లేదు. అన్నింటా అవమానాలే. ఛాన్సుల కోసం ఎక్కడికి వెళ్ళినా నీ బ్యాక్గ్రౌండేంటి అని క్వశ్చన్ చేసేవారు. దీంతో ఆదిత్య ఓంకి సినీ ప్రపంచం ఎలా ఉంటుందో అర్థమైంది. ఇండస్ట్రీలో ఎవరూ తెలియదు. దీంతో బేసిక్స్ నుంచి స్టార్ట్ చేయాల్సి వచ్చింది. అలా ఫ్రెండ్స్ సహకారంతో ముంబైలోని థియేటర్ ఆర్టిస్టుగా కెరీర్ స్టార్ట్ చేశాడు ఆదిత్య ఓం. నాటకాలు వేస్తున్నప్పుడు ఆదిత్య ఓంని చూసిన ఓ సీరియల్ డైరెక్టర్ తన సీరియల్స్లో ఛాన్స్ ఇవ్వటంతో మొదటిగా బుల్లితెరపై నటించటం మొదలుపెట్టాడు ఆదిత్య. ఓ పక్క సీరియల్స్లో యాక్ట్ చేస్తూనే మరోపక్క సినిమాల్లోని ఛాన్సుల కోసం ట్రై చేయటం మాత్రం ఆపలేదు. అలా ఓ రోజు అనుకోకుండా డైరెక్టర్ వైవీఎస్ చౌదరిని కలవటంతో ఆదిత్య ఫేట్ మొత్తం మారిపోయింది. వైవీఎస్ చౌదరి డైరెక్షన్లో వచ్చిన సూపర్ డూపర్ హిట్టయిన లాహిరి లాహిరి లాహిరిలో మూవీ ఒకటి ఓ కొత్త కుర్రాడి కోసం వెతుకుతున్న టైంలో ఆదిత్య వైవీఎస్ కంట్లో పడటం, సినిమాలపై అతనుకున్న ప్యాషన్కి ఫిదా అవటం చకచకా జరిగిపోయింది. అలా నందమూరి హరికృష్ణ, సుమన్, వినీత్, భానుప్రియ, అంకిత ప్రధాన పాత్రలలో నటించిన లాహిరి లాహిరి లాహిరిలో మూవీలో ఛాన్స్ కొట్టేశాడు ఆదిత్య ఓం. 2002లో సినిమా రిలీజై బొమ్మ బ్లాక్ బస్టర్ అనే టాక్ తెచ్చుకుంది. కానీ ఆదిత్య ఓంది ఓవరాక్షన్ అని, అసలు ఆ క్యారెక్టర్ని అతన్నెందుకు సెలెక్ట్ చేశారు వైవీఎస్ అని విమర్శలు మొదలయ్యాయి. ఆదిత్య డైలాగ్ డెలివరీ అస్సలు బాగోలేదు. చాలా సీన్స్లో ఓవరాక్టింగ్ చేశారు అని, అంత పెద్ద నటులున్న సినిమాలో ఆదిత్య లాంటి జూనియర్ని తీసుకొచ్చి వారికి సమానంగా స్క్రీన్ టైం ఇవ్వటం రాంగ్ డెసిజన్ అంటూ ఆదిత్యపై క్రిటిక్స్ మండిపడ్డారు. కానీ అవేవీ పట్టించుకోలేదు ఆదిత్య ఓం. తన నటనలో ఎక్కడ మైనస్ ఉందో వాటిని కరెక్షన్ చేసుకోటానికి ట్రై చేశాడు. ఇక అదే ఏడాది అంటే 2002లోనే ధనలక్ష్మి I love you మూవీలో ఛాన్స్ వచ్చింది. తన ఫస్ట్ సినిమాలో చేసిన తప్పులు ఈ సినిమాలో రిపీట్ కాకూడదని చాలా జాగ్రత్తగా యాక్ట్ చేశాడు ఆదిత్య. అందుకు తగ్గట్టే సినిమాతో పాటు ఆదిత్య యాక్టింగుకు మంచి మార్కులు పడ్డాయి. ఫస్ట్ రెండు సినిమాలు మంచి టాక్ తెచ్చుకోవటంతో ఆదిత్యను వెతుక్కుంటూ ఆఫర్స్ వచ్చాయి. అలా వరుసగా మీ ఇంటికొస్తే ఏమిస్తారు మా ఇంటికొస్తే ఏం తెస్తారు, ప్రేమించుకున్నాం పెళ్ళికి రండి వంటి సినిమాల్లో హీరోగా యాక్ట్ చేశాడు. కానీ పెద్దగా ఆడలేదు. చేసిన ప్రతి సినిమా ఫ్లాప్ అవుతూ ఉండటంతో క్రమంగా ఫేడౌట్ అయిపోయాడు. ఇక యాక్టింగ్లో తన కెరీర్కి ఫుల్ స్టాప్ పడిపోతుంది అనే టైంలో డైరెక్టర్గా మారాడు ఆదిత్య. అలా 2004లో మిస్టర్ లోన్లీ మిస్ లవ్లీ అనే మూకీ మూవీతో డైరెక్టరయ్యాడు Aditya Om. ఈ సినిమా డైరెక్షన్కి విమర్శకుల ప్రశంసలు అయితే దక్కాయి కానీ అవకాశాలు మాత్రం రాలేదు. దీంతో మళ్లీ యాక్టింగ్ వైపు మళ్లారు Aditya Om. అలా తెలుగులో వరుసగా భామా కలాపం, ఆఖరి పేజీ, దయచేసి క్షమించండి, ధన్యవాదాలు, టీడీఎస్ నిశ్శబ్దం, పొదరిల్లు, వీడి జిమ్మడ, గిలిగింతలు, పున్నమినాగు, మా అన్నయ్య బంగారం అనే సినిమాల్లో యాక్ట్ చేశారు. కానీ ఆ సినిమాలు ఎప్పుడు థియేటర్లో రిలీజయ్యాయో, ఎప్పుడు వెళ్ళిపోయాయో కూడా తెలీదు. వరుసగా అన్నీ ఫ్లాపవటంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు Aditya Om. అలా 5 రోజుల పాటు రూమ్ నుంచి బయటకు రాలేదు. దాదాపు రెండేళ్లు ఇంట్లోనే ఉండిపోయాడు. సినిమాలు లేని టైంలో ఒకానొకసారి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. రోజుకు 60 సిగరెట్లు తాగాను ఆ టైంలో. అందరూ లైఫ్లో నెగెటివ్ ఫేస్ చేస్తారు. నేను కూడా చూశాను. నా ఫ్యామిలీ వల్ల ఆ డిప్రెషన్ నుంచి బయటకు రాగలిగాను. 2017 నుంచి మందు, సిగరెట్స్ మానేశాను. ఆ తర్వాత మళ్లీ వాటి జోలికి వెళ్ళలేదు. ఆ పొజిషన్ నుంచి బయటకు వచ్చాక చాలా మంది నన్ను బతికున్నావా ఇంకా అని అడిగేవారు. కెరీర్ బ్రేక్ వచ్చినప్పుడు చాలా ట్రోలింగ్ చూశాను. సినీ పరిశ్రమలో విమర్శలకు బాధపడకూడదు, పొగడ్తలకు పొంగిపోకూడదు అని అర్థమైందంటూ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు Aditya Om. ఇక ఇంట్లోనే రెండేళ్లు ఉండిపోయిన ఆదిత్య కొంచెం గ్యాప్ తర్వాత డైరెక్టర్గా సినీ ఇండస్ట్రీలోకి రీ ఎంట్రీ ఇచ్చారు. సొంతంగా కథ రాసుకొని సినిమా తెరకెక్కించాడు. అలా ముంబై వెళ్లి ప్రొడక్షన్ మేనేజర్గా మళ్లీ కెరీర్ స్టార్ట్ చేశాడు. ఇక సినిమాలు తెరకెక్కిస్తున్న దర్శకుడిగా, నిర్మాతగా సక్సెస్ అందుకున్నాడు. దీంతో మళ్లీ ట్రాక్లోకి వచ్చాడు ఆదిత్య. బందూక్ అనే మూవీకి ప్రశంసలు వెల్లువెత్తాయి. ఆ తర్వాత 2018లో వచ్చిన మసాబ్ అనే మూవీ డైరెక్షన్కి నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో అవార్డులు గెలుచుకుంది. ఓ పక్క డైరెక్టర్గా, మరోపక్క ప్రొడ్యూసర్గా ఫుల్ ఫామ్లోకి వచ్చేశాడు ఆదిత్య. అంతా బాగుంది అనుకుంటున్న టైంలో కరోనా వచ్చి ఆదిత్య లైఫ్ని కుదిపేసింది. కరోనా టైంలో మా అమ్మ, భార్య, నా కొడుకు అందరికీ కరోనా వచ్చింది. ఆ సమయంలో ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. ఆ ఆలోచనలే వచ్చేవి. అప్పుడు మా నాన్న ఫోటో కింద పడి అలా చేసుకోవద్దని నన్ను హెచ్చరించాడు అంటూ చెబుతూ ఎమోషనల్ అయిపోయాడు ఆదిత్య. నాలో ఉన్న బ్యాడ్ క్వాలిటీస్ అన్నీ నేను నేర్చుకుంటే మంచి క్వాలిటీస్కు కారణం మా నాన్నే అంటూ వాళ్ళ నాన్నతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నాడు ఆదిత్య. ఇక కరోనా ఫేజ్ అయిపోగానే బ్యాక్ టు వర్క్ అయ్యాడు ఆదిత్య. అలా ఆదిత్య పనిచేసే ప్రతి సినిమాకు అవార్డులు రావటం మొదలైంది. సినిమాల్లోనే కాదు, రియల్గానూ హీరోగా తన మంచితనాన్ని నిరూపించుకున్నాడు Aditya Om. నిర్మాతగా బాగా సంపాదిస్తున్న ఆదిత్య అందులో కొంత డబ్బు సామాజిక కార్యక్రమాల కోసం ఖర్చు చేస్తున్నాడు. తనకు ఇంత ఇచ్చిన ఇండస్ట్రీకి, ప్రజలకు ఎంతో కొంత తిరిగి ఇవ్వాలనే ఉద్దేశంతో భద్రాద్రి కొత్తగూడెం చెరువుపల్లి, కొత్తపల్లి గ్రామాలను దత్తత తీసుకున్నాడు. శ్రీమంతుడు సినిమాలో మహేష్ బాబులా ఆదిత్య మూడు గ్రామాలను దత్తత తీసుకొని రియల్ హీరో అనిపించుకుంటున్నాడు. మూడు గ్రామాలను దత్తత తీసుకొని దాదాపు 500 మందికి సాయం చేశాడు. అంతేకాకుండా అక్కడ పరిసర ప్రాంతాలకు అంబులెన్సు సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి గొప్ప మనసు చాటుకున్నాడు. సేవాగుణం మెండుగా ఉన్న ఆదిత్య బిగ్ బాస్ షోతో మళ్లీ హిట్ ట్రాక్ ఎక్కాలని చూస్తున్నాడు. బిగ్ బాస్ తనకు సెకండ్ ఇన్నింగ్స్ లాంటిదన్నాడు. అందుకే ఆ మూడు గిరిజన గ్రామాలు ఆదిత్య గెలుపు కోసం అంత ఈగర్గా వెయిట్ చేస్తున్నాయి. ప్రస్తుతం హౌస్లో తన మంచితనంతో మంచి మార్కులు సంపాదించిన ఆదిత్య టాస్కులు ఆడుతూ ఇంటి సభ్యులకు టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నాడు. మరి Aditya Om Bigg Boss season 8 title గెలుస్తాడని మీరనుకుంటున్నారా? మాకు కామెంట్ చేసేయండి.